నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుపై మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు విమర్శలు చేయడంపై కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మండిపడ్డారు. ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శ్రీధర్ బాబు దయా దాక్షిణ్యాలతో ఎదిగిన పుట్టమధు మంత్రి శ్రీధర్ బాబుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
మా గౌరవనీయులైన మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుపై మాజీ ఎమ్మెల్యే ఓ చాతగాని చౌట దద్దమ్మ నిన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మంత్రివర్యులకు ఓనమాలు దిద్దింది నేనే అని అంటుండు. ఎన్ఎస్యుఐ పొన్నం ప్రభాకర్ బాడిలో పుట్ట మధుకర్ ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉంటే గోదావరిఖని నుండి నేను ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉన్నా. జనం కోరుకుంటారు చీ అని చెప్పి నిన్ను పక్క పంపిర్రు, ఇంకా అయినా నీకు సిగ్గు వస్తలేదు. ఐదు సార్లు ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, రెండు సార్లు మంత్రివర్యులు చేసి మంత్రి మంత్రివర్గులు చేస్తున్నాడు, మేనిఫెస్టో చైర్మన్. ఈ ప్రణాళికలన్నీ తీసుకొచ్చిన ఘనత శ్రీధర్ బాబుకు చెందుతుంది. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసేదా నీకు నీ ఆశత? ఏదో గుడ్లో మెల్లి అన్నట్టు ఒకసారి ఎమ్మెల్యే అయినంత మాత్రం నువ్వు ప్రజాదరణ పొందిన లీడర్ వా నువ్వు? అదే మంత్రి నుంచి వెళ్ళి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినంటే ఆయన సత్తా ఏంటిది? ఏ పేదవానికి ఆపద వచ్చినా ముందుంటాడు, పోయి ముందు వాళ్తాడు, ఆ పేదవాడిని సంక్షేమం కోసం పాటుపడతాడు. ఆయన అనే ఐషత్ ఉందా నీకు? ఒక నీచమైన రాజకీయాలు చేసుకుంటూ ప్రజల మన్నన పొందుతా అంటే నిన్ను పొందుతారా? నువ్వు నిన్ను పొందనిస్తారా జనాలు? చిత్తు చిత్తుగా నిన్ను ఓడగొట్టిర్రు.
సీనుబాబు గారి గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? అంతమందుకు మాట్లాడుతానేమో సీనుబాబు ఏంది, సీనుబాబు ఇక్కడ ఏంది అని చెప్పి సీనుబాబు గురించి మాట్లాడాను. ఈరోజు ఆయన పీసీసీ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ. ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసినందుకు చాలా ముందుంటాడు తను. సీనుబాబు నువ్వు ఏ విధంగా మాట్లాడినావో సోషల్ మీడియాలో చూసినావు. నువ్వు ఒక జోకరు. శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రం మొత్తం మీద ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉండి, మేనిఫెస్టో చైర్మన్గా ఉండి ఈ రాష్ట్ర సంక్షేమం స్త్రీలకైతుంది, యువతకైతుంది, యువకులకైతుంది ఏ విధంగా అభివృద్ధి చెందాలన్న విధం మీద తను నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం కష్టపడుతూ సచివాలయంలో ఉద్యోగులే బాధపడుతున్నారు, సార్ ఇంతసేపు ఉంటున్నావు సార్, మీ ఆరోగ్యం మీద ఎట్లా అని చెప్పి అన్న విషయం మీద మాట్లాడింది. అయినా ఈ ప్రజల కోసం సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి సహకారంతో ఈరోజు ముందుకు పోతుండే. ఆయన ఆయన ఆయనకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మంత్రుల్లో శ్రీనుబాబు చూసుకుంటే నీకేం కళ్ళకుచ్చుదా? ఇప్పటికి ప్రజల బుద్ధి ఎప్పుడు సిగ్గు లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు? సోయుండి మాట్లాడుతున్నావా, సోయలేక మాట్లాడుతున్నావా? నువ్వు ఓనమాలు దిద్దినా అని చెప్పంటాను. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రివర్గంలో, ఒకసారి చీఫ్ విప్, ఈరోజు కే మన కేంద్రంలో జనరల్ సెక్రటరీ ఏఐసిసిలో. మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి, ఏంటిది? నీకు రాజకీయ భిక్ష పెట్టింది శ్రీపాదరావు కాదా? మనందరికి కాదా? మా అందరికి కాదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఎమ్మెల్యే ఉండి ఒక జడ్పీ చైర్మన్ చేసి సిగ్గుండాలి ఏదైనా మాట్లాడేటప్పుడు. అసలు నీది నీ, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది తెలియదా మాకు? అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకొని నీ ఇజ్జత్ నువ్వు తీసుకోకు. శ్రీనుబాబు గారు అక్కడున్న ఆ మండలాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఎవరికి ఏమి వచ్చినా కానీ, ఎవరికి ఏమి ఆపద వచ్చినా దాని దగ్గర ఉండి చూసుకుంటుండు. శ్రీనుబాబు గారినే కానీ, గౌరవ శ్రీధర్ బాబు గారిని కానీ ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు అయితే ప్రజలే ఎప్పటికీ బుద్ధి చెప్తారు. ఇంకా నిన్ను పాతాళలోకం తొక్కే అవకాశం ఉంటుంది. తస్మా జాగ్రత్త పుట్ట మధుకర్, ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయకు, ఇప్పటికే చేస్తున్నావు. ఇకనైనా మానుకో మానుకో ఆ చిల్లర రాజకీయాలు. తస్మా జాగ్రత్త.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, నాయకులు కాల్వ లింగస్వామి, మహంకాళి స్వామి, కొలిపాక సుజాత, సుతారి లక్ష్మణబాబు, గట్ల రమేష్, తానుపర్తి గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.